నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో బ్రేక్ఫాస్ట్కి ఒక మంచి టేస్టీగా ఉండే మసాలా కర్రీ తయారు చేసి చూపించేస్తున్నాను. రెగ్యులర్గా మనము దోశ, ఇడ్లీలోకి చట్నీలు తయారు చేసుకుంటూ ఉంటాం. కానీ చట్నీ ప్లేస్లో ఈ విధంగా పచ్చి కొబ్బరి పాలు వేసి బీన్స్ కర్రీ తయారు చేసుకొని దోశ లేదా ఇడ్లీలోకైనా వేసుకొని తినండి, మీకు భలే నచ్చుతుంది. మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. టేస్ట్ పరంగా కానీ నాన్ వెజ్కి ఏం మాత్రం తీసిపోదండి, గట్టి పోటీ ఇస్తుంది. ఒక ఫ్లేవర్లో కానీ టేస్ట్లో కానీ చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా తయారు చేసుకోవచ్చు. ఈ బీన్స్ కర్రీని నేను కుక్కర్లో తొందరగా ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ముందుగా బీన్స్ మసాలా కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ పచ్చి కొబ్బరి ముక్కలు. ఇవి వచ్చేసి రెండు చిప్పలండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. పావు కిలో టమోటాలని శుభ్రంగా కడిగాను. పావు కిలో బీన్స్ని ఈ సైజులో ఒలుపుకొని పెట్టుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను పొట్టు తీసేసి ఈ విధంగా పెట్టాను. ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. నేను తీసుకున్న పావు కిలో బీన్స్కి పావు కిలో టమోటాలు వేసుకోవాలండి. అప్పుడే కర్రీ అనేది టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే పావు కిలో బీన్స్కి రెండు చిప్పలు కొబ్బరిని తీసుకున్నాను. మీరు తీసుకున్న బీన్స్ని బట్టి పచ్చి కొబ్బరి కానీ టమోటాలు కానీ పెంచుకునేది తగ్గించుకునేదో చూసుకోవాలి. నెక్స్ట్ రెండు కొబ్బరి చిప్పలు కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జారు పట్టేంత కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. కొబ్బరి పాలు తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. ఒకవేళ ఇంట్లో పచ్చి కొబ్బరి లేకుంటే సూపర్ మార్కెట్లో అవైలబుల్గా కొబ్బరి పాలను దొరుకుతున్నాయి, అవైనా తెచ్చి చేసుకోండి. మనం ఫ్రెష్గా చేసినంత ఉండవు, బాగానే ఉంటాయి. కానీ ఇంట్లో తయారు చేసుకోవడం వల్ల కర్రీ అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఇక్కడ మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలన్నీ వేసేసాను. కొబ్బరి ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేశాను. మిక్సీ జార్లో కావాలంటే మీరు కొద్దిగా నీళ్ళు పోసైనా ఫిల్టర్ చేసుకోవచ్చు. ఈ విధంగా పైన తొక్కేం రాకుండా కొబ్బరి పాలు మొత్తం తీసుకోవాలి. మిగిలిన ఈ తొక్కంతా మళ్ళీ జార్లో వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకున్నారంటే మిగిలిన ఎక్స్ట్రా ఏవైనా కొబ్బరి పాలు ఉంటే వచ్చేస్తాయి. ఈ విధంగా టూ టైమ్స్ చేశాను. ఈ విధంగా పచ్చి కొబ్బరిలోంచి పచ్చి పాలు వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకుంటూ తీసుకోవాలి. అలాగే కర్రీకి సరిపడా తీసుకోవాలండి. ఎక్కువ నీళ్ళు పోసేసి ఫిల్టర్ చేయొద్దు, వేస్ట్ అయిపోతాయి. కర్రీకి ఎన్ని అయితే అవసరమవుతాయో అన్ని నీళ్ళు వేసుకుంటూ గ్రైండ్ చేసుకొని ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్నామంటే కొబ్బరి పాలు అనేది చిక్కగా వస్తాయి. ఇక్కడ నేను కర్రీకి సరిపడా మూడున్నర గ్లాసు పచ్చి కొబ్బరి పాలు వచ్చేలాగా నీళ్ళు వేసుకుంటూ గ్రైండ్ చేసుకొని ఫిల్టర్ చేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించేయాలి. స్టవ్ వెలిగించేసి ప్రెషర్ కుక్కర్ పెట్టేసేయాలి. అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో మసాలా దినుసులు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, అలాగే ఒక రెండు ఇంచుల వరకు చెక్క, ఒక ఐదు నుండి ఆరు వరకు లవంగాలు చాలండి. ఇంకేమి ఎక్కువ స్పైసెస్ మనం ఏం వేయాల్సిన అవసరం లేదు. వీటితోనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. మసాలా దినుసులు వేసి వేయించుకోవాలి. వేగిన తర్వాత చూపించిన ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే గుప్పడి వరకు పచ్చి కరివేపాకు వేసాను. వీటిని ఒకసారి బాగా కలిపేయాలి.
కలిపేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం స్టోరేజ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా అప్పటికప్పుడు కనీసం నల్లకొట్టి వేసినా కూడా ఆ టేస్టే వేరండి. ఆ కర్రీకి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే అప్పటికప్పుడు తయారు చేసుకుని వేసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించుకున్నాను. పచ్చి వాసన అసలే ఉండకూడదండి. కర్రీ అనేది బాగా రావాలంటే బాగా వేయించేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి చూపించిన టమోటాలని కట్ చేసి వేసాను. నెక్స్ట్ అందులోకి చిటికెడంత పసుపు వేసుకోవాలి. అలాగే కర్రీకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేయాలి. ఈ టమోటాలని బాగా ఒక సెవెంటీ పర్సెంట్ వచ్చేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాటు టమోటాలు అయితే వేసాను, చాలా తొందరగా మగ్గిపోతాయి. నాటు టమోటాలు వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే అందులో గుజ్జు బాగా వస్తుంది, కొంచెం పులుపుదనం అనేది కూడా ఉంటుంది. టమోటాలు ఈ విధంగా అయితే మగ్గించుకున్నాను. నెక్స్ట్ అందులోకి మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీరు కారం ఎంతైతే తినగలరో అంత వేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు chilli powder, three tablespoons వరకు కొరియాండర్ పౌడర్ వేసాను. మీరు చేసుకునే కర్రీ క్వాంటిటీని బట్టి మసాలాలు అనేది వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసాను. వేసేసి ఒకసారి బాగా కలిపేస్తున్నాను. మనం వేసిన ఈ మసాలాలన్నీ బాగా వేగాలి. ఎంత బాగా వేగితే బీన్స్ కర్రీ అనేది అంత రుచిగా వస్తుంది. ఆయిల్ సపరేట్ అవ్వాలి, మసాలాలు వేగిపోవాలి. ఇక్కడైతే మసాలా వేగిపోయింది. నెక్స్ట్ అందులోకి బీన్స్ వేసుకోవాలి. నేను ఈ సైజులో అయితే కట్ చేశాను. మీరు ఇంకా చిన్నవిగా కావాలన్నా కట్ చేసుకోవచ్చు, పెద్దవి కావాలన్నా కట్ చేసుకోవచ్చు. ఈ సైజు కట్ చేశారంటే చిన్నపిల్లలు డైరెక్ట్గా అలా చేతితో తీసేసుకొని తినడానికి వీలుగా ఉంటుంది. లేదు ఇంట్లో చిన్నపిల్లలు లేకుండా పెద్దవాళ్ళు ఉన్నారంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశారనుకోండి, దోశలోకైనా ఇడ్లీలోకైనా అలా ఫోల్డ్ చేసుకొని తినేసామంటే బాగుంటుంది. ఇంకా కూడా బీన్స్ వేసిన తర్వాత ఒకసారి బాగా రెండు మూడు నిమిషాల పాటు బాగా కలిపేసామంటే బీన్స్ ముక్కలు అనేది కొంచెం మగ్గుతాయి. అలా మగ్గిన తర్వాత నెక్స్ట్ అందులోకి ముందుగా తీసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పాలను వేసేయాలి. మీకు ఒకవేళ పచ్చి కొబ్బరి పాలు ఎక్కువ రాకుండా ఉంటే ఈ టైంలో నార్మల్ వాటర్ అయినా వేసుకోండి. మీకు సరిపడా ఈ టైంలోనే వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా చెక్ చేసుకోండి ఈ టైంలో. పచ్చి కొబ్బరి పాలు వేసి ఏ కూర చేసినా కూడా చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి పాలు అయితే ఇక్కడ సరిపోయాయి నాకు. ఒకసారి బాగా కలిపేసాను. మూత పెట్టి ఒక ఫోర్ విజిల్స్ రానించాను మీడియం ఫ్లేమ్లో. ఇక్కడ ఫోర్ విజిల్స్ అయితే వచ్చాయి. స్టవ్ ఆఫ్ చేసాను. ప్రెజర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత అయితే చూపిస్తున్నాను. అంతే అండి, పచ్చి కొబ్బరి పాలతో తయారు చేసిన బీన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని అలా కలిపేసుకొని దోశలోకి ఇడ్లీలోకి సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్లోకే కాదండి, కొద్దిగా నీళ్ళు తక్కువ వేసుకొని గట్టిగా చేసుకున్నారంటే రైస్లో కూడా చాలా బాగుంటుంది. నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోదు. ఒక్కసారి ఈ విధంగా పచ్చి కొబ్బరి పాలు వేసి బీన్స్ కర్రీ తయారు చేసుకొని దోశలో కానీ ఇడ్లీలో కానీ సర్వ్ చేసుకొని తినండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే బీన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా ఆ రోజు అర్లీ మార్నింగ్ చేసాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అలాగే లంచ్లో కూడా అదే కట్టి పంపించేసాను. చపాతీ, దోశ, రైస్ ఏదైనా సరే ఈ కర్రీ ఇట్నే సెట్ అయిపోతుంది. నచ్చితే ఇంకోసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్లో కడప సైడ్ ఏమేమి కూరలు చేసుకుంటారో అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చిన రెసిపీ చూసి తయారు చేసుకోండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకో మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye.